అండ్ స్టాఫ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరం కూడా మన పురుషోత్తం గారు ఇక్కడ నుంచి బదిలీపై మరొక జిల్లాకి వెళ్తున్నారు. మరి వారు ఇక్కడే కంటిన్యూ అయితే బాగుండని కూడా చూసాము, కానీ బదిలీలో సాధారణంగా తప్పట్లేదు. సో వారిని ఇక్కడి నుంచి మనం పంపిస్తున్నాము. అంటే వారు ఇక్కడ చేసిన సేవలు కనుక గమనిస్తే, నేను ఒక జిల్లా కలెక్టర్కి పని చేయడం ఎంత ముఖ్యమో దానిని ప్రజలకు సమాచారం అందచేయడము, ప్రభుత్వ లక్ష్యాలని, ఉద్దేశాలని అలాగే ప్రజలకు తెలియచేయాలి, యాజ్ వెల్ యాజ్ ఉద్యోగులకు తెలియచేయాలి. సో అందరికీ కూడా సమన్వయం చేయాలి అంటే ఒక కలెక్టర్కి డిపిఆర్ఓ గారు చాలా చాలా ముఖ్యమైన వారు. సో అన్ని డిపార్ట్మెంట్లతో చేసిన పనంతా సాయంకాలం రాగానే మనం డిపిఆర్ఓతో చర్చించాల్సి ఉంటుంది. సో సమన్వయాన్ని మీడియాతో సాధించారు. I thank him and also congratulate him for the exemplary work. నేను ఎంత మాట్లాడతానో మాట్లాడే ప్రతి వాక్యాన్ని కూడా చాలా చక్కగా పొందుపరిచి మీడియాకు అందజేస్తూ ఉంటాడు. That articulation is excellent. అప్పుడప్పుడు కలెక్టర్గా మా ఉద్యోగులతో రివ్యూ చేసేటప్పుడు ఎస్పెషల్లీ ఒకరిని కోపడుతూ ఉంటాము, ఒకరి మీద ఎక్కువ కోపం చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి మాట్లాడకూడని పదం కూడా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాము. అతను ఏం చేస్తాడంటే మాట్లాడకూడని పదాన్ని పక్కన పెడతాడు. సాధారణంగా ఎవరైనా పెడతారు, ఆయన పెడతారు, ఎవరైనా పెడతారు, కానీ దాని యొక్క ఉద్దేశాన్ని మళ్ళీ పొందుపరుస్తాడు. అంటే that is the technique everybody should get. అర్థమైందా? నేను అతన్ని కోపడతాను, నాకు ఒక 100 మాట్లాడాల్సిన దగ్గర ఒక్క మాటతో కోపం ద్వారా వెల్లదీస్తే అతను ఆ ఒక్క కోపం మాట పక్కన పెట్టేసి ఆ ఉద్దేశాన్ని చక్కగా రాయగలడు. I observe the technique actually. చాలాసార్లు నేను దాన్ని గమనించాను. సో పురుషోత్తంలో అంత మంచి టెక్నిక్ ఉంది. యా, ఇది నాకు తెలియజేస్తారు సార్, మీడియా వారు so and so they are wanted, ఎప్పటికప్పుడు తెలియజేసి మీతో కూడా చాలా చక్కగా సమన్వయం చేసుకున్నాడు. సో నేను వచ్చినప్పటి నుంచి కూడా మీతోని కానీ ఇటు అఫీషియల్స్తో కానీ చాలా చక్కని అనుబంధాన్ని ఏర్పరచడంలో so INPR department as well as under the leadership of Purushottam గారు చాలా చక్కగా నడుచుకుంది. So I must appreciate his work. So నేను అతనికి కూడా ఉత్తమ ఎంప్లాయీగా గౌరవించి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అతను కూడా అనేక సార్లు ఈ సర్టిఫికేట్ సాధించుకోవడం జరిగింది. దాని అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆయన చేసినటువంటి జర్నీ, కలెక్టర్తో ఆయన చేసిన జర్నీ కానీ, అర్థం చేసుకున్న విధానం కానీ, నాకంటే ఎక్కువ కూడా ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని, ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న విధానం కానీ, ప్రజల్లోకి తీసుకెళ్ళిన విధానం కానీ, ఇవన్నిటినీ కూడా సో గుర్తిస్తూ మరొకసారి ఆయనకు thanks చెప్తూ, మీరు నెక్స్ట్ పోస్టింగ్లో కూడా అక్కడ కూడా కలెక్టర్కి చేదోడు వాదోడుగా ఉంటూ మంచి పేరు తెచ్చుకోవాలని, అలాగే మీడియాను ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ మీ ఉద్యోగ జీవితం మరింత ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for all the hard work. మరి మనతో ఇప్పుడు భరత్ ఉంటున్నాడు. I see భరత్లో కూడా అదే క్వాలిటీ చూస్తాను. గుడ్ గుడ్ వన్స్, ఇద్దరు కూడా మంచి quality employees as I see. నేను కూడా వేరే వేరే డిస్ట్రిక్ట్స్ చూసి వచ్చాను. వాళ్ళని ఏం తక్కువ చేయడం కాదు కానీ they are very good at work, work minded, work చేయడంలో కానీ నేను ఉన్నంతసేపు ఉంటారు పాపం. మార్నింగ్ టు ఈవినింగ్, నైట్ 10 దాకా ఉంటే 10 దాకా కూడా ఉంటారు. That's a kind of good work and good employees. So మీకు తెలిసిందే కదా, ఒక మంచి హెడ్ ఆఫ్ the department కోల్పోవడం అంటే అందరికీ కొంచెం ఇబ్బందే. కలెక్టర్గా నాకు కూడా ఇబ్బందియే, బట్ తప్పదు. Transfer is evident for every employee. So వారు మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కూడా కోరుకుంటున్నాను. Thank you. I request JC గారు అండ్ సబ్ కలెక్టర్స్.
అంటే సార్, మీరు చెప్పినట్టు two points, sir. The way he articulate things is very excellent, sir. And whatever we are telling in the meeting also, and the next day when we read it, whatever press brief he has given, so very beautifully he will articulate it.
Exactly, don't miss a point. <laughs> నేను యాక్చువల్లీ మాట్లాడుతూ ఉంటాను, చాలా చాలా చక్కగా రాసిస్తాడు. He don't miss a point also.
And
ఏవైతే మిస్ చేయాలో మళ్ళీ అవి మిస్ చేస్తాడు.
అండ్ అటు ఈ ప్రొఫెషనల్ న్యూస్ రిపోర్టర్స్ చేస్తారు కదా సార్, ఆ విధంగా చేస్తారు. అంటే మనం ఇప్పుడు మేజర్ న్యూస్ ఛానల్ చూస్తారు కదా, ఆ విధంగా he will articulate things. So it is very pleasant and I thank for him for this last 9-11 months he has worked with us, and I wish him all the best. Thank you.
Madam గారికి, మదనపల్లి సబ్ కలెక్టర్ గారికి, మన నుంచి నంద్యాలకు వెళ్తున్న పురుషోత్తం గారికి, ఇక్కడ ఇచ్చేసిన అందరి పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు. పురుషోత్తం గారు నాకు ముందు నుంచి మిత్రులే. కడపలో పనిచేస్తున్నప్పుడు మిత్రులే. వాళ్ళ బ్రదర్ నాకు చాలా క్లోజ్. ఆయన మాకు ఒక పెద్ద ఉన్నట్టు వేణుగోపాల్ గారు ముందు నుంచి నాకు చాలా క్లోజ్. ఇక్కడ కలెక్టరేట్లో కూడా పురుషోత్తం గారు ఎట్లుండేవాళ్ళు అంటే మాలో ఒక భాగంగా ఉండేవాళ్ళు. నేను ఎప్పుడు వేరే డిపార్ట్మెంట్ పక్కన అనుకోలేదు. మొన్న ఉన్నట్టుండి ట్రాన్స్ఫర్ అంటే నిజంగా షాక్. నువ్వు వెళ్ళిపోతే ఎట్లా మాకు, లేదు వచ్చేయాల నువ్వు అంటే, లేదు సార్ వస్తాను, దగ్గరే కదా నంద్యాల అన్నారు. పురుషోత్తం గారు సార్ చెప్పినట్లు ఏదైనా కూడా ప్రభుత్వ పథకాల విషయాల్లో వెంటనే స్పందించేవాళ్ళు. ఫస్ట్ ప్రతి వారము నాకు పీజీఆర్ విషయంలో సండే ఫోన్ చేసేవాళ్ళు, రేపు ఉంది కదా వేస్తాము అని. అట్లా అదేవిధంగా అంత ప్రకటన ఇచ్చేవాళ్ళు. ఇంకా రెవెన్యూ సదస్సులప్పుడు కానీ వేరే ఏ ప్రభుత్వ పథకాలప్పుడు కూడా ఏదైనా కూడా అదే విధంగా ప్రతిబింబం ఇచ్చేది, అట్లా అందరికీ తెలియజేసేవాడు. ముఖ్యంగా నేను ఎగ్జామినేషన్ కండక్ట్ చేసినప్పుడల్లా పురుషోత్తం గారు రావడము, ఆ పత్రికల ద్వారా, ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేయడము, ఈ విధంగా అంటే మాకు ప్రభుత్వానికి ఒక తలలో నేలకోలాగా పనిచేశారు పురుషోత్తం గారు. గ్రేట్ అది.
మరి ఇప్పుడు పురుషోత్తం గారు పోవడం బాధాకరమైన విషయం. అయినా నేను పంపించేటప్పుడు ఒక మాట తీసుకున్నాం మార్నింగ్ కూడా, నువ్వు మళ్ళీ 2 నెలల్లో తిరిగి రావాలని కోరుకున్నాను. ప్రయత్నం చేస్తా, తప్పకుండా వస్తారు అన్నారు. అక్కడ కూడా బాగా సక్సెస్ కావాలని, మరియు అక్కడ కూడా అందరి అభినందనలు పొందాలని, ఇంకా నంద్యాలలో ఇంకా ఎక్కువ ఇది ఉంటుందేమో, ఎందుకంటే పుణ్యక్షేత్రాలన్నీ అక్కడే ఉన్నాయి. VIP ఇంకా ఉంటారు, ఇంకా ఇంకా మంచి న్యూస్ కూడా వేయచ్చు. అయినప్పటికీ మీరు తప్పకుండా ఇక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.
మాకు ఇచ్చింది ఇనిషియల్గా. కానీ కలెక్టర్ ప్రోగ్రామ్స్ కవర్ చేయాలంటే పక్కనే ఉండాల్సి వస్తుంది ఎప్పుడు కూడా. అక్కడ నుంచి ఇక్కడికి రావడం చాలా డిఫికల్ట్. అక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ రూము తీసుకోవడం చాలా డిఫికల్ట్ అయింది. ఏఓ గారితో మాట్లాడడం అదంతా బాగా కోఆర్డినేట్ చేసేవారు డిపిఆర్ఓ గారు. అండ్ అక్కడ నుంచి కూడా కలెక్టర్ గారి ప్రోగ్రామ్స్ కావచ్చు, మినిస్టర్స్ తోటి కోఆర్డినేషన్ కావచ్చు, గవర్నమెంట్ స్కీమ్స్ ప్రమోషన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఆయన చాలా బాగా, నాకు సార్ చెప్పినట్టు చాలా బాగా ఆర్టికులేట్ చేసేవారు. గవర్నమెంట్ గురించి, అది ఏ గవర్నమెంట్ అనేది అది అనవసరం మనకి యాక్చువల్గా ఎంప్లాయీస్కి. ఏ గవర్నమెంట్ తగినట్టు ఆ గవర్నమెంట్ గురించి బాగా అద్భుతంగా బాగా రాసేవారు. ఆయన దగ్గర నుంచి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ఈవెన్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేదంటే మనం రాసే విధానం కావచ్చు, ఆయన దగ్గర నుంచి కొన్ని విషయాలు నేర్చుకున్నాను బాగా. ఈరోజు మనం రిలీవింగ్ చేయాలన్నా కూడా చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఒకరు మంచి ఎంప్లాయీ మనకు వెళ్ళిపోవడం అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఎందుకంటే సార్ ఇందాక తలలో నాలుకలా ఉన్నట్టు మా డిపార్ట్మెంట్కి అయితే ఇంకా చాలా సపోర్ట్. అసలు ఆయన వెళ్ళిపోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ ఇంకా అది మనం దాన్ని ఆపి ట్రై చేసాం ఆపడానికి, but could not. Wish you all the best sir for your future. Thank you, thank you.
ఇక సో ప్రత్యేకంగా చేయడం జరిగింది.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ జేసీ గారికి, గౌరవ సబ్ కలెక్టర్ మేడం గారికి, sub collector Madan sir, PRO sir గారికి, ముఖ్యంగా మా మిత్రులందరూ, మీడియా మిత్రులందరికీ, మా స్టాఫ్, మా ఏపీఆర్ గారికి, మా సిబ్బంది అందరికీ కూడా అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ మా సమాచార శాఖకు రెండే రెండు, ఒకటి కలెక్టరు తండ్రి లాంటి వారు ఎప్పుడైనా, అది ఇంకా ఎక్కడైనా, రెండోది మాకు మీడియా వాళ్ళు. వీళ్ళిద్దరి సహకారం లేకుంటే సమాచార శాఖలో మేము ఎప్పుడు కూడా మాకు అది పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి చాలా ఇబ్బందికరం. ఒకప్పుడు మాకు మంచి స్టాఫ్, వెహికల్స్, బడ్జెట్ అంతా ఉండేది. రాను రాను కాలక్రమంలో అంతా పోయింది, పిఆర్ఓ తగ్గిపోయినారు, స్టాఫ్ తగ్గిపోయింది. అట్లా టైంలో నిజంగా కలెక్టర్ల గారి సపోర్ట్ లేకపోయింటే మాత్రం నిజంగా మా అందరిని అర్థం చేసుకొని వాళ్ళు ఎప్పటికప్పుడు, ముఖ్యంగా మేము పనిచేయడం అనే కాదు కానీ వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం, సహకారం కూడా చాలా ముఖ్యమైనది మాకు. దానివల్ల మీడియా వాళ్ళకు మేము ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉండడం, వాళ్ళు ఏదన్నా అడిగినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే నిజంగా సహృదయంతో నిజంగా గతంలో ఉన్న కలెక్టర్ గారు అయితే, ఈసారి అయితే మరి ఇప్పుడు మా సారు కలెక్టర్ గారు అయితే పోయి ఏదైనా విషయం చెప్పగానే వెంటనే రెస్పాండ్ అవుతారు. అది అంత స్పీడ్గా రెస్పాండ్ అవుతారు. అదే మేము పోయిన ప్రతి చోట ఏదో ఒకటి నేర్చుకుంటుంటాం. అట్లా అంటే ఎవరికైనా సహాయం చేయాలంటే వెంటనే చేయాలి, కానీ ఏదైనా కీడు చేయాలంటే కొంచెం ఆలోచించాలి. అది ఈ సార్ మాట్లాడే భాష, లాంగ్వేజ్ నేను చాలాసార్లు రాసుకునేవాడిని. ఎందుకంటే ఆ పదాలు సార్ మీటింగ్లో చెప్పేటప్పుడు చాలా పదాలు అంత ఉన్నతంగా వచ్చేవి కొన్నిసార్లు. అవి ఎంత బాగుండేవి నిజంగా. అవన్నీ కూడా నాకు మంచిగా రాయడానికి, ప్రెస్ రాయడానికి కానీ అట్లే ఈ జిల్లాలో అడిగిన వెంటనే మిగతా మా ఉన్నతాధికారులతో పాటు జిల్లా అధికారులు అందరూ కూడా బాగా సహకరించారు. ఇక్కడి నుంచి మనము మంచి మంచి స్టోరీలు ఇచ్చాం. ఈవెన్ లాస్ట్ కానీ ఇప్పుడు కానీ ఇప్పుడున్న ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ పైన అంతా కూడా ఆల్ సక్సెస్ స్టోరీలు ఇచ్చాము. ఇందుకు పూర్తిగా మా స్టాఫ్ అందరూ కూడా పూర్తిగా సహకరించారు. కొత్త జిల్లా సార్, మొదట అయితే మాకు అక్కడ ఇచ్చినప్పుడు గిరీష సార్ పాపం రాగానే అడిగి చెప్పాం, అంత దూరం సార్, నెట్ లేదు, మాకు ఏం లేదు అంటే, వద్దు మీరు ఇక్కడ సారే స్వయంగా వచ్చి మాకు అక్కడ 2 రూములు చూపించి వాళ్ళు ట్రెజరీ వాళ్ళు ఉండేవారు, వీళ్ళకి ఇది ఇచ్చేయండి అని చెప్పి అప్పుడు ఇచ్చారు సార్. తర్వాత ఎలక్షన్స్లో అభిషేక్ సారు, అప్పుడు మీడియా వాళ్ళందరూ ఎంత బాగా సహకరించారంటే నిజంగా అన్నమయ్య జిల్లాకు ఒక మంచి పేరు రావాలడానికి కూడా ముఖ్యంగా మీరు మీడియా వాళ్ళందరూ ఎంత బాగా సహకరించారు. నిజంగా ఎక్కడ కానీ ఎటువంటి ఇష్యూ కూడా లేకుండా ఎంత చక్కగా వాళ్ళు సహకరించారు. ఏ టైం అయినా సరే ఇక్కడ మా మీటింగ్ పెట్టినప్పుడు మేము చిన్న మెసేజ్ పెట్టి సమావేశం జరుగుతుంది, కొంత స్పేస్ ఉంచుకొని మీకు అంత తొందరలో పంపిస్తాం, అట్లే వాళ్ళు అదేవిధంగా సహకరించారు. మీటింగులు ప్రతిదీ కవర్ చేశారు. ఒకవేళ ఆ హడావుడిలో ఈ టైం ఇదిలో మేము ఏదైనా ప్రెస్ పంపించినప్పుడు చిన్న చిన్న అక్షర దోషాలు వస్తే కూడా వాళ్ళు ఫోన్ చేసి మరీ మాకు చెప్పేవాళ్ళు, సార్ మీరు ఇక్కడ ఏదో ఇది పెట్టారు, ఇది తప్పు అయింది, మళ్ళీ కరెక్షన్ చేసుకోండి అని అంత సహకరించారు సార్. వీళ్ళందరూ కూడా మా మీడియా మిత్రులందరూ రాయచోట్లో ఉండేవాళ్ళు. సార్ ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు. వాళ్ళందరి తరఫున కూడా మేము చెప్పేదేం కాదు, కానీ వాళ్ళందరూ చిరకాల వాంఛ, వాళ్ళకందరికీ ఎప్పుడు ఆ ఇండ్ల ఒకటే కళ ఉంది సార్, ఇల్లు స్థలాలు ఇండ్లు అనేది అది ప్రభుత్వం నిర్ణయించింది. సార్ అయితే అది ఏదైనా వస్తే అందరికంటే ఫస్ట్ వేగంగా చేయగలుగుతారని కూడా నాకు ఆశ ఉంది, భావన ఉంది, ఆశిస్తున్నాను. సో మీ అందరి తరఫున, మా అందరి తరఫున కూడా అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్. ఈ జిల్లాలో పనిచేయడం అదృష్టము. ఈ జిల్లా చాలా విషయాల్లో కూడా నెంబర్ 1 స్థాయిలో వచ్చింది. అందుకు కూడా మేమందరం కూడా గర్వపడుతున్నాం సార్ ఆధ్వర్యంలో పనిచేయడం.
All the best. బాగా చేయండి.
Thank you sir. Thank you.
Sir.
Good.
32, 32.
రండి సబ్ కలెక్టర్ గారు. రండి రండి డిఆర్ఓ గారు, ప్లీజ్ కమ్. ఏమంటారు ఇప్పుడు అందరికీ?
నేను చేస్తాను, సపరేట్గా చేస్తాను.
Is recipient.
Bapatla Kumaraswamy
పాండి మీరు
అవును అవును, తెలుసు.
వెళ్ళండి, వేయండి.
మొన్న చెప్పారు సార్, మొన్న వచ్చినప్పుడు చెప్పారు.
లేదు.
Thank you very much sir.
Sub collector గారు రండి. You wanted to click a photo with district administration. DRO గారు బాగుపడుతున్నావా?
వస్తుంది. Okay sir.